నా యేసయ్య నీ కోసం అన్నీ చేశాడు. నువ్వెప్పుడు వస్తావా, నువ్వెప్పుడు వస్తావా, నువ్వెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన. ఆయన కిరీటాన్ని పట్టుకొని ఉన్నాడండి. ఆ కిరీటాన్ని పట్టుకొని నీ కోసం ఎదురు చూస్తుంటే నువ్వు దినదినము దిగజారిపోయిన జీవితంలోకి వెళ్తున్నావు, దినదినము పాపంలోకి వెళ్తున్నావు, దినదినము దేవునికి అసహ్యకరమైన జీవితాన్ని జీవిస్తున్నావు, దినదినము నీ ఆత్మీయ జీవితం బలహీన స్థితికి వెళ్తుంది, దినదినము నీవు దేవునికి దూరం అవుతూ ఉన్నావు. నువ్వు అనుకుంటున్నావు కదా, నేను భక్తిలో బాగానే ఉన్నాను, విశ్వాసంలో బాగానే ఉన్నాను, నేను దేవుణ్ణి ఆరాధించే విషయంలో బాగానే ఉన్నాను, మందిరానికి వెళ్ళే విషయంలో బాగానే ఉన్నాను, నేను కానుక ఇచ్చే విషయంలో బాగానే ఉన్నాను, దశం భాగం ఇచ్చే విషయంలో బాగానే ఉన్నాను, కృతజ్ఞత అర్పణలు ఇచ్చే విషయంలో బాగానే ఉన్నాను, సేవకుని పట్టించుకునే విషయంలో బాగానే ఉన్నాను, సేవకురాలను పట్టించుకునే విషయంలో బాగానే ఉన్నాను, వారింట్లో పరిచర్య చేసే విషయంలో బాగానే ఉన్నాను, పబ్లిక్ మీటింగ్ పెడితే ఒకవేళ పబ్లిక్ మీటింగ్లోని పరిచర్య విషయం చేసే విషయంలో బాగానే ఉన్నాను, అన్నీ బాగానే ఉన్నావు. క్రీస్తుకి నీ జీవితంలో నీ హృదయంలో చోటు ఉందా? ఒకవేళ క్రీస్తుకు చోటు ఉన్నా నువ్వు దాన్ని తగినట్టుగా యోగ్యురాలుగా యోగ్యుడిగా నువ్వు ఉన్నావా లేదా పరీక్షించుకునే సమయం. ఎందుకో తెలుసా? ఆయన రానయ్యున్నాడు.